Hello my dear Y T family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈరోజు వచ్చేసరికి ఏకాదశి రోజు అండి, అంటే ఫ్రైడే అనమాట. ఫ్రైడే బ్లాగ్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు అయితే మేము పూజ అది చేసుకున్నాము ఆల్రెడీ. తర్వాత ఇంకా టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. టెంపుల్కి వెళ్ళి వెంకటేశ్వర స్వామి గుడి మాకు దగ్గరలో ఉంది కదా, ఇంతకుముందు బ్లాగ్స్ చాలా బ్లాగ్స్లో నేనైతే వెంకటేశ్వర స్వామి గుడి అయితే చూపించాను. అలాగే సేమ్ అదే టెంపుల్కి వెళ్తాము. అదైతే కొంచెం వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది, అలాగే ద దగ్గరగా ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఆ టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ మీరు నా హౌస్ క్లీనింగ్ బ్లాగ్స్ అయితే చూసే ఉంటారు. బాల్కనీ ఒక్కటి పెండింగ్ ఉండిపోయిందండి. బాల్కనీ ఒక్కటి రేపు చేసేసుకుంటాను. బాల్కనీ రేపు రేపు ఎలాగో సాటర్డే కదా, ఈరోజు చేయకూడదు క్లీనింగ్ అది, ట్యూస్డే కూడా క్లీనింగ్ అవి చేయకూడదు అని చెప్తా ఉంటారండి మా ఫ్రెండ్స్ అయితే.
ఫ్రైడే చేయకూడదు.
సో అందుకని చెప్పేసి నేనైతే చేయట్లేదు అనమాట. ఈ మధ్య అయితే మానుకున్నాను క్లీనింగ్ ఫ్రైడే ట్యూస్డే చేయడం. థర్స్డే నిన్న మొన్న అలాగే వెన్స్డే రెండు రోజులు అయితే చేశాను. ఈరోజు ఫ్రైడే కదా, ఆబ్వియస్లీ చేయను. రేపు మళ్ళీ మిగిలిన క్లీనింగ్ అంతా చేసేసుకుంటాను. అంటే ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి బూజులు దులపడం, అలాగే కొంచెం డెకోర్ క్లీన్ చేసుకోవడం, తర్వాత బాల్కనీ క్లీన్ చేయడం, ఈ మూడే పెండింగ్ ఉన్నాయండి. ఈ త్రీ పనులు అయితే కొంచెం డోర్స్ తుడవాలి, అంటే బాత్రూమ్ డోర్స్ రెండు రొటీన్స్ అవి ఉండేవి అనుకోండి.
క్లీనింగ్
డే ఇంకా డే అంటే ఇలాగే నడుస్తూ ఉంటుంది. కుకింగ్, క్లీనింగ్, అవుటింగ్, తర్వాత ఇంకా స్లీపింగ్, ఇవే అనమాట. రోజు అయితే ఇవే నడుస్తూ ఉంటాయి. ఈ రోజు బ్లాగ్ అయితే చూసేసేయండి. ఇప్పటికే మీతో చాలాసేపు సుత్తేసేసాను.
ఎప్పుడైనా సరే మన డే అనేది చాయ్తోనే స్టార్ట్ అవుతుంది కదా. చాయ్తోనే నా డే అయితే ఈరోజు స్టార్ట్ అవుతుందండి. అంటే చాయ్ కానీ కాఫీ కానీ అలవాటు ఉన్న వాళ్ళ గురించి అయితే నేను ఇక్కడ చెప్తున్నానండి. నాకైతే ఆ చాయ్ అలవాటు ఉంది కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇక్కడ అజ్వైన్ వాటర్ అయితే పెడుతున్నాను బాయిలింగ్ కోసం.
జీలకర్ర, కొంచెం ధనియాలు కూడా వేస్తాను. ఇప్పుడు కొంచెం కొంచెం ధనియాలు కూడా వేసాను. అలాగే కొంచెం వామాకు కూడా తెచ్చి వేస్తానండి. మాకు బాల్కనీలో వామాకు చెట్టు ఉందనమాట. సో ఆకులు కూడా తెచ్చి ఒక నాలుగైదు వేస్తాను. కడిగేసి కట్ చేసి ఇందులో వేస్తాను. ఇక్కడ మిల్క్ పెట్టానండి పొయ్యి మీద. సో మిల్క్ పెట్టాను. ఇక్కడ మిల్క్ పెట్టాను కదా పొయ్యి మీద. మళ్ళీ నేను అటు వెళ్ళి కూర్చుని తాగాను అనుకోండి, వెంటనే బుస్సుమని పొంగిపోతాయి. అందుకనే స్టవ్ దగ్గరే నిలబడ్డాను. ఇప్పుడైతే ఇంకా నేను క్యారెట్లు పీల్ చేసుకుంటున్నానండి. మేమైతే నైట్ ఇంకా ఈరోజు ఏకాదశి కాబట్టి నైట్ అయితే టిఫినే తింటాము. ఇప్పటికే మాత్రమే మేము కుకింగ్ చేసుకుంటున్నాం అనమాట. ఇదిగోండి వంకాయలు, వంకాయ కర్రీ చేసుకొని క్యారెట్స్ అయితే ఫ్రై చేసుకుందాము.
పీల్ చేసేసుకొని వాష్ చేసేసుకొని కట్ చేసేసుకుందాము. అంటే ఇంకా మా వాళ్ళు ఫ్రెష్ అవుతున్నారు, ఫ్రెష్ అయ్యేలోపు కుకింగ్ అయిపోతుంది కదా, సో అందుకని చెప్పేసి నేనైతే కుకింగ్ అయితే చేసేస్తున్నాను. ఇడ్లీ పెట్టి పల్లీ చట్నీ చేస్తాను బ్రేక్ఫాస్ట్లోకి అయితే. ఇంకా సాంబార్ అవి పెట్టినా కూడా ఇంకా ఎందుకులే ఒక పూటకే కదా సాంబార్ అవి ఎందుకులే అన్నట్టు ఇంకా క్యారెట్ కర్రీ చేసేసి వంకాయ కర్రీ వంకాయ కర్రీ క్యారెట్ కర్రీ వంకాయ ఫ్రై అయితే చేద్దామని. ఇంకేంటి సంగతులు? మీ అందరూ టెంపుల్స్కి వెళ్ళారా? మీ అందరూ టెం ఏ టెంపుల్కి వెళ్ళారు? యాక్చువల్గా ఇది ఈరోజు ఏకాదశి కాబట్టి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తారు అందరూ నాకు తెలిసి. ఇప్పుడు టైం వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయిందండి. మనకి ఏదైనా అప్లయన్స్ పనిచేయలేదు అనుకోండి, మన బుర్ర కూడా సరిగా పనిచేయదు కదా. అసలు అది రిపేర్ అయ్యేంత వరకు అసలు నాకైతే ఇంకా దాని మీదే ఉంటుంది అనమాట. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఎక్కడ పాడైపోతాయా అని అసలు ఒకటే టెన్షన్ అనమాట నాకు. ఎందుకంటే అది రిపేర్ అయిపోతే మనకు ఆ టెన్షన్ ఉండదు. అంటే ఫ్రిడ్జ్లో మనం చాలా సామాన్లు అనేవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము, అవునా కాదా? మాకు ఫ్రిడ్జ్ ఒకటి రిపేర్ అవ్వలేదండి, ఇంకా అర్బన్ క్లాప్లో బుక్ చేశారు మా హస్బెండ్. కానీ యాక్చువల్గా అవి స్లాట్స్ లేవంట, మొన్నటి నుంచి చూస్తున్నారు.
ఈరోజు మా హస్బెండ్ వచ్చేసరికి ఆఫీస్కి వెళ్తా ఉన్నారండి. సో నేను ఫాస్ట్గా కుకింగ్ చేసేస్తున్నాను అందుకే. నేనైతే ఇక్కడ కర్రీ వచ్చేసరికి ఆ రోజు క్యారెట్ ఫ్రై చేశాను. తర్వాత వచ్చేసరికి వంకాయ కర్రీ చేశాను అనమాట. ఇక్కడ అజూన్ వాటర్ చూసారు కదా, నేను ఫుల్ బౌల్ ఆఫ్ వాటర్ అయితే పెట్టాను, హాఫ్ కంటే తగ్గింది. సో ఈ క్వాంటిటీలో ఉన్నప్పుడు ఆఫ్ చేసేసుకుంటాను అనమాట. ఇంకా ఆ రోజు ఏకాదశి కాబట్టి ఒక పూట భోజనం కాబట్టి ఇంకా నైట్ వచ్చేసరికి టిఫిన్ తింటాము. మార్నింగ్ అదే మధ్యాహ్నం వరకే లంచ్లోకి ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే లంచ్ ప్రిపేర్ చేసేసుకొని ఆ తర్వాత అంటే మా వాళ్ళు ఫ్రెష్ అవుతున్నారు, సో అందుకని చెప్పి ఈ లోపు అయితే నేను లంచ్ ప్రిపేర్ చేసేసాను. తర్వాత ఇంకా మేమైతే ఇక్కడ టెంపుల్కి వెళ్ళిపోతున్నాము. యాక్చువల్గా అక్కడ కార్ పార్కింగ్స్కి అస్సలు ప్లేస్ లేదండి, కానీ దేవుడైతే ఎంత అందంగా అలంకరించారండి, అసలు ఎంత బాగుందో గుళ్ళో ప్రతి ఒక్క దేవుణ్ణి దేవతని ఎంత బాగా అలంకరించారో. ఇక్కడ వచ్చేసరికి మేము గుడి పక్కనే పువ్వులు కొబ్బరికాయ అవి ఉంటాయి కదా, షాప్ అయితే ఉంది. సో అక్కడైతే పువ్వులు కొబ్బరికాయ పండ్లు అవి తీసుకొని మేమైతే వెళ్తున్నాం అనమాట. నేనైతే ఆరెంజెస్ తెచ్చానండి. ఆరెంజెస్ తీసుకొని వెళ్ళామన్నమాట గుడికైతే. తర్వాత ఇంకా ఈ ద్వారం అయితే క్లోజ్ ఉంది, అటువైపు ద్వారం అయితే తీసిందనమాట. అట్ the same time మనం టెంపుల్ లోపల మెయిన్ గుడిలోకి వెళ్తాం కదా నా గోవిందుడిని చూడడానికి, అదే వెంకటేశ్వర స్వామిని చూడడానికి వెళ్ళినప్పుడు కూడా మనకి ఉత్తర ద్వారం అనేది తెరుస్తారనమాట. సో ఆ ద్వారం గుండా మనం లోపలికి వెళ్తాము, దర్శనానికి వెళ్తామన్నమాట. మనం ఉత్తర ద్వారం ద్వారా ఈ వైకుంఠ ఏకాదసి రోజు అయ్యవారిని అంటే గోవిందుడిని వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి ప్రతి ఒక్క ప్రజలు కూడా అటే వెళ్తారనమాట. ఇదిగో చూస్తున్నారా, వీళ్ళందరూ వచ్చేసరికి అర్చన కోసం నిలబడ్డారనమాట. మేమైతే మాకు తెలుసు లేట్ అవుతుందని, సో అందుకని చెప్పేసి మేమైతే నార్మల్ దర్శనానికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఇంకా కాళ్ళ కడిగేసుకుని ఆ తర్వాత కొబ్బరికాయ అది కొట్టేసి నా లోపలికైతే వెళ్ళిపోతాము. ఇంకా ఆ తర్వాత నుంచి వీడియో యాక్చువల్గా తీయకూడదన్నారు వాళ్ళైతే, ఫోన్ క్లోజ్ చేసేసేమన్నారు. వాళ్ళు మైక్లో అనౌన్స్ చేస్తున్నారండి, ఫొటోస్ వీడియోస్ ఏవి తీయొద్దు అని చెప్పి. సో వాళ్ళు చెప్పినప్పుడు మనం ఇంకా తీయకూడదు కదా, సో అందుకని చెప్పేసి నేనైతే ఫోన్ ఇంకా ఆఫ్ చేసేసాను. తర్వాత ఇది వచ్చేసరికి ఈవినింగ్ అండి. అక్కడ purple and pink colour sari కట్టుకుంది కదా, తను వచ్చేసరికి మా ఫ్రెండ్ భార్గవి. వాళ్ళ ఇంట్లో విష్ణు పారాయణం అయితే ఈవినింగ్ పెట్టుకుందనమాట. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి విష్ణు పారాయణం అయితే పెట్టుకుంది. సో మేమందరం విష్ణు చదువుతామన్నమాట కూర్చొని. తర్వాత తను దీపారాధన చేసి అందరికీ ప్రసాదం అయితే ఇస్తుంది. ప్రసాదం తాంబూలం అయితే అందరికీ అందిస్తుంది అనమాట. ఇక్కడ ఇంకా మేము కూర్చొని ఓం శుక్లాంబరధరంతో స్టార్ట్ చేస్తాం.
సిద్ధిర్భవతు మే సదా. వక్రాద్య పారిషద్య పరశతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. వ్యాసం వసిష్ఠాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు తదాస్తు.
పారాయణం అంతా చాలా బాగా కంప్లీట్ అయిందండి. ఆ తర్వాత హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి ప్రసాదాలు అవి దేవుడి దగ్గర పెడుతుంది అనమాట. సో అరేంజ్ చేసుకుంటున్నారు అన్నీ. ఆ తర్వాత ఇంకా ఆంటీలందరూ ముచ్చట్లాడుతున్నారు అనమాట. అయిపోయిన తర్వాత మేమైతే పర్వదినాలప్పుడు అంటే ఏకాదశి కానీ ఏమైనా పండగలు వచ్చినప్పుడు కానీ అలాంటప్పుడు ఇలా ఇంట్లో కానీ లేదంటే లాన్లో కానీ పారాయణం అనేది పెట్టుకుంటామండి. చాలా మంచిగా అనిపిస్తుంది.
మనోహరాయ మామకాభీష్టదాయ అమితమంగళం.
చందనాది చర్చితాయ శోభితాయ భూరి మంగళం. వినాయ జలసంస్కృతేహాయ చారు మంగళాయ సార్వభౌమాయ మంగళం.
గోధుమ పిండి ఉంటుంది కదండి, ఆట, ఆటాతో అయితే హల్వా చేస్తుంది భార్గవి, చాలా బాగుంటుంది. తర్వాత పానకం, వడపప్పు, తాంబూలం అయితే అందరికీ అందించిందనమాట. పారాయణం అయితే చాలా బాగా జరిగింది. ఆ తర్వాత ఈ వీడియోనైతే ఇక్కడితో క్లోజ్ చేస్తానండి. అలాగే నేను ఈరోజు వేసుకున్న ఈ డ్రెస్ గురించి డీటెయిల్స్ చెప్తాను. నేను డైలీ వేర్ టాప్ అంటే నార్మల్ టాప్ అయితే వేసుకున్నాను. తర్వాత ఈ pink and green colour top మీదకి నేను గ్రీన్ కలర్ లెగ్గింగ్తో పేరప్ చేసుకున్నాను. మీకు యాక్చువల్గా డ్రెస్ క్లియర్గా చూపిద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయానండి, అసలు కుదరలేదు కూడా. అండ్ then మీరు వైకుంఠ ఏకాదసి రోజు డే ఎలా స్పెండ్ చేశారో తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు నా ఛానల్లో వ్లాగ్స్ కానీ వీడియోస్ కానీ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.